మంది చాలా మంది వస్తారు మరి బుధవారం అయినట్టు వాళ్ళు అయితే ఏం చేస్తారో తెలియదు. ఇంటికాడ డబ్బు చేసుకోండి సరేనా?
సరే సరే సరే. అడ ఇట్లా ఇట్లా ఇటుకు వచ్చిండ్రు.
ఆయన దింపానా విజయన?
Hi bro.
అరే బ్రో, ఏ రాజు, ఏ ఏ రాజు దిగవా?
ఏ నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి? అసలు నువ్వెందుకు వచ్చినావు?
దిగ దిగుతావా దిగవా?
చెప్పన్నా. మొత్తం గంజా గంజా వాసన వస్తుంది.
ఆయనకి దిమాగ్ లేదా అసలు? ఏ లే గంజాయి కదా మంద అయిందా?
మందో ఏందో వాసన అంతే గుమ్ముతుంది. ఒక వైన్స్ కార్డు కొట్టు,
ఓ నైంటీ వేస్తావా?
ఒక బీర్ ఇప్పి అన్న. చక్క మళ్ళీ నీకు ఆ కొడుకులకి నీ బండి కనిపించద్దు, ప్లస్ నేను ఆ కొడుకులకి కనిపించద్దు.
ఇచ్చేసే ఐదు వందలు ఇస్తారు.
లేదంటే ఇంటికాడనే ఇవ్వమని చెప్పు.
ఇంటికాడి బస్ అంతే.
ఇంటికాడికి లేదు బయటికి రాను, ఇంటికాడనే తీసుకోని చెప్పు.
ఇగో గిన్నె ఉన్నారు వాళ్ళు.
ఉండండి, నా అమౌంట్ అది
వీళ్ళందరూ జయదేపూర్ కస్టమర్సా?
అరే వీళ్ళందరూ ఇప్పుడు మన
అనా
అదే అదే ఇల్లే ఇల్లే అదే అదే.
వీళ్ళందరూ మళ్ళీ ఇన్నాగినట్టుగా మొడ్డ.
ఇంతమంది ఆవుదైతే నేనైతే ఏది కూడా ఇయ్య.
అరే వీళ్ళతోటి ఏంది పరిశాన్ మొడ్డ.
Welcome back to our channel guys. ఇప్పుడు ఈ వీడియో క్లియర్గా చూడండి. మీకు ఎవరు ఎవరిని స్కామ్ చేసిండ్రు, లేకపోతే డ్రామాలు దెంగుతుండ్రా, లేకపోతే జనాల పైసల జనాల మీద డ్రామాలు దెంగుతుండ్రా, యూట్యూబ్లోకి వచ్చి ఫేమస్ అవుదాం అనుకుంటుర్రా, స్టంట్లు వేద్దాం అనుకుంటుర్రా అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అనేది అర్థమవుతుంది. ఇది ఇంటెన్షనల్గా రికార్డ్ చేసింది అయితే కాదు. ఫస్ట్ పాయింట్, అన్ఫార్చునేట్లీ నేను రికార్డ్ బటన్ మీద రికార్డ్ చేశాను.
అసలు కాదు,
అండ్ ఇది కార్లో ఇక డాష్ కెమెరా అనుకోండి, మీరు మీరేమన్నా అనుకోండి, ఇందులో విత్ వాయిస్తో సహా రికార్డ్ అయింది. మీకు క్లియర్గా క్లియర్ కట్గా ప్రతి మూమెంట్ మీకు ప్లే చేస్తూ మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము.
క్లియర్గా
లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు రాజు వాళ్ళ మమ్మీ అయితే మా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత కాల్ చేసింది. సో రాజుతో ఏం మాట్లాడింది, చందుతో ఏం మాట్లాడింది, నాతో ఏం మాట్లాడింది ఒకసారి వినండి.
మొత్తం మీకు తెలవాలంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏం స్కామ్ జరిగింది, ఎట్లా జరిగింది, ఈ వీళ్ళు ఎట్లా వచ్చిర్రు మొత్తం కూడా ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. రాజుగా మీ అమ్మ ఫోన్ చేస్తున్నాను.
హలో,
అయిపోయిందని చెప్పు, రిటర్న్ వస్తున్నాము అయిపోయిందని చెప్పు.
ఇప్పుడు వస్తున్నా అన్న, మా అన్న ఇట్లా వస్తున్నాం కానీ ఎవరు వాళ్ళు అన్న ఫోన్ మాట్లాడు. కారు ఏడా పక్కన
హలో,
ఇక రాత్రి ఇంటికాడ తెచ్చిపోరు బిడ్డ.
సరే సరే
మంది చాలా మంది వస్తారు మరి బుధవారం అయినట్టు వాళ్ళు అయితే ఏం చేస్తారో తెలియదు. ఇంటికాడ డబ్బు చేసుకోండి సరేనా?
సరే సరే సరే, ఆడ దించేసి పోతాం. ఓకే, అర్థం కాలే.
ఇంటికాడ ఇంటికాడ ఇంకా
రిటర్న్ వస్తున్నాము, రిటర్న్
సరే ఇంటికాడ తెచ్చిపోరు మరి.
ఇంటికాడనే దించిపోతాం.
మంది విజయవాడ ఇడికా భయం అవుతుంది.
ఎందుకు ఏందంట?
ఏమో ఫోన్ వచ్చి ఇటాం చేసుకో మరి వస్తుర్రు మరి నువ్వు ఎంత దొరకపోయినా వాళ్ళు డబ్బు చేసుకోవాలి తీస్తాడా?
సరే సరే, ఓకే ఓకే. ఏంది కొడు కొట్టనీకి వస్తుండ్రంటనా?
ఏమో మనకేమనుకుంది.
సో గాయస్ ఇదైతే విన్నారు కదా, అయితే ఆ రోజు మేము ఇంటర్వ్యూ తీసుకొని రిటర్న్ వచ్చే దారిలో రాజు వాళ్ళ అమ్మ అయితే మాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి వాళ్ళ ఇంటికాడికి ఒక పది పదిహేను మంది ఇక జర దుడ్డకి దుడ్డు ఉన్నారు అమ్మ, తాగున్నారు అయ్యా, మా కొడుకుని మా ఇంటికాడ దింపురు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ చెప్పింది. దాని తర్వాత ఏం జరిగింది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట.
నిన్నెందుకు కొడతారు ఆయన?
ఎదుగుతూ ఉంటాయి, ఏదో ఒకటి ఉంటుంది.
దుడ్డేలో ఉన్నారంట, నిన్ను కొట్టనీకి వస్తుండ్రా? కొట్టనీకి కాదు కదా, ఫోటో దిగుతా అంటారు అంట వాళ్ళు. ఇంటికి వచ్చి కొడతారా నిన్ను? ఏం జరిగింది, నిన్ను కొట్టిండ్రా లేదా, కొట్టనీకి వస్తుండ్రా, మీ అమ్మ ఎందుకు భయ భయపడుతుంది, ఆ పదిహేను మంది ఎందుకు వచ్చిండ్రు అనే క్రమంలో నేను రాజుని క్వశ్చన్స్ అడుగుతున్నా. కానీ రాజు టెన్షన్లా ఏం మాట్లాడాలో ఆయనకు అర్థమైతలేదు అనమాట.
ఆయన జర తడబడుతున్నాడు.
ఈ ఈ ఈ మూమెంట్లో ఇప్పుడు ఇప్పుడు నేను ప్లే చేసేది మీరు చూడండి ఒకసారి.
దింగుదాం ఒక్కొక్కరిని, దిగి ఒక్కొక్కరిని.
ఈజీగా ఈజీగా ఈ మూమెంట్లో చందు వెనకకిని ఒక్కొక్కని గుద్ద బగలు దింగుదామా అని అడిగిండు. ఎందుకంటే అక్కడ వచ్చింది ఎవరో ఏందో తెలియదు. ఇప్పుడు
పదిహేను ఇరవై మంది సీదా కారు ముంగడికి వచ్చి బండి ఆపే వరకు ఎవరికైనా ఎట్లుంటది, కింది అరికాల మీదకి వెళ్ళి నెత్తి దాకా ఇట్లా సరసర సరసరం అంటుంది అనమాట.
అందులో బండి బండి మాకు కార్కి అడ్డం పెట్టారు. మీరు స్క్రీన్ మీద చూడండి, కార్కి అడ్డం పెట్టేసిండ్రు. పెట్టేసరికి మేమేమనుకున్నామంటే అరే రాజుని కొట్టడానికి వచ్చిండ్రో లేకపోతే ఆయనను తీసుకెళ్ళడానికి వచ్చిండ్రో లేకపోతే ఏమైనా దౌర్జన్యం చేయడానికి వచ్చిండ్రో అనేసి అనుకున్నాం అనమాట. సో తీరా చూస్తే ఆడ ముంగట కట్టప్ప కట్టప్ప ఇచ్చే ప్రతి ఆన్సర్ ప్రతి మాట అబ్జర్వ్ చేయండి ఇప్పుడు వీడియోలో.
అరే ఓ కట్టప్ప మీ
ఇట్లే ఇట్లే ఇంటికి వచ్చిండ్రు.
ఆయన దింపానా విజయన?
ఏ నువ్వు ఎందుకు వచ్చినావు?
ఏ రాజు, ఏ ఏ రాజు దిగవా?
అసలు
దిగ దిగుతావా దిగవా?
చెప్పన్నా.
విజ్జానా వంశీ
అబ్బాయి పేరే వంశీ అన్నమాట. పక్కనున్నది కట్టప్ప. వీళ్ళిద్దరు కలిసే వచ్చిండ్రు. ఇప్పుడు ఈ వంశీ అనే అబ్బాయి మా ముంగట్నే దిగవా చేయవా అని కొంచెం దౌర్జన్యంగా మాట్లాడినారు అదే రోజు. మీరు వీడియో కంటిన్యూ చూడండి. నువ్వు ఎట్లా వచ్చినావు?
ఫోన్ చేసే ఉంటే లేపుతలే.
అరే నేను ఇంటర్వ్యూలు ఉండేవా?
అన్నా నువ్వు ఫోన్
రాజా
దిగుదాం దిగుదాం
రాజా ఏ రాజు దిగు, మా అన్ననేరా స్వామి. దిగుతావా? ఏ దిగు.
దిగు దిగు ఏం కాదు, దిగు దిగు.
అయిపోయిందా అన్న? విజయన అయిపోయిందా?
ఆడో మీరు అందరు ఇట్లా వచ్చేసరికి ఆడే అయిపోయింది ఇంటర్.
ఇంటర్ కదా అయిపోయిందా? అయిపోతే ఓకే అన్న.
దానా దిగుదాం దా.
ఎవరు అందరు మీ దోస్తులు అయింది అంతా.
ఏ మన దోస్తు
దాదాపు ఒక పదిహేను మంది రాజు దగ్గరకు వచ్చేసరికి ఆయన భయపడి, అంటే ఆయన కూడా ఏం చేయాలో ఏం తెలీదు, మాకు అసలు వాళ్ళు ఎందుకు వచ్చిండ్రో తెలీదు. తీరా చూస్తే కట్టప్ప ఉన్నాడు, అందులో ఈ వంశాన పిల్లగాడు ఉన్నాడు. వీళ్ళిద్దరు కలిసి ఈ పదిహేను మందిని గ్యాదర్ చేసి తీసుకొచ్చినట్టు మాకు ఆ రోజు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళు తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒక చిన్న వీడియో కోసం, ఒక పదిహేను పదిహేను ఇరవై నిమిషాల వీడియో కోసము జస్ట్ ఇంతమందిని తీసుకొచ్చి భయపట్టించి ఐదు వందలు ఇచ్చే బదులు భయపట్టించి చేద్దామనే మూమెంట్లో వచ్చిండ్రు అనమాట.
వీళ్ళు వచ్చి మాతో పాటు ఏం మాట్లాడలేరు అనమాట. వచ్చిర్రు, అన్న ఒక చిన్న వీడియో కావాలన్నా మీరు చెప్తేనే ఏంటన్నా, జస్ట్ ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తామన్నా మాట్లాడన్నా అని చెప్పేసి మమ్మల్ని బతిమలాడితే సర్లే పోనీ అని చెప్పేసి మాట్లాడినాం. మాకు తెలియని కూడా తెలియదు ఈ సహాయం వీడియో చేస్తారు, ఇదంతా చేస్తారు, ఇట్లా పైసలు స్కామ్ చేద్దామని వచ్చిర్రు అని చెప్పేసి మాకైతే తెలియదు అనమాట. మేమైతే ఆడ నిల్చొని వాళ్ళతోటి ఒక్కొక్కరితో సమాధానం మాట్లాడుతుంటే వాళ్ళేమో ఫుల్ తాగున్నారు. తాగేసి మాతోటి అన్నా అట్లన్నా ఇట్లన్నా ఫోటోలు కావాలన్నా అని చెప్పేసి మమ్మల్ని దమ్దమ్ చేస్తున్నారు. అట్లనే రాజుగారిని గుద్దలం చేస్తున్నారు. రాజుగారిని అయితే అసలు మర్యాద లేకుండా ఏం రా సుల్లిగా ముడ్డగా అని మాట్లాడారు. అట్లా మాట్లాడి మళ్ళీ రాత్రి చూడంగానే వాళ్ళతో పాటు ఇట్లా సహాయం వీడియో అనుకుంటే సహాయం వీడియో చేసిర్రు అనమాట.
మనోడు ఒకటే ఫీల్ అవుతున్నాడు, అమౌంట్ కొట్టలేదు.
అరే వాళ్ళు మాట్లాడదామన్నా, మనది ఏందో నీకు తెలిసే చిన్న ఛానల్ మన, నువ్వు చెప్పేసి.
నువ్వు ఎంత ఇస్తావు?
నిజం నువ్వు చెప్పేసి.
నేనేం చెప్పాలి చెప్పు, మీరేమి మీరేమి ఇస్తా అన్నారు ఒక మాట చెప్పు రే.
మా కట్టప్ప
చెప్పు.
ఏం లేదా, నేను చిన్న ఒక ఐదు నిమిషాలు వీడియో కొట్టుకుని పోదాం మనకి అంతే.
ఐదు నిమిషాలు
అంతే, ఐదు నిమిషాలలో కట్ చేసేసి
ఐదు నిమిషాలు తిన్నే కొట్టేసాను.
అట్లా కాదన్న, సెంటిమెంట్ అన్న. నేను ఊరికి రమ్మన్నా వచ్చినావు చేస్తాడు అది అట్లా సెంటిమెంట్ కొడదాం.
ఉండు మరి, నేను సెంటిమెంట్ ఊర్లో సెంటిమెంట్.
సరే మాట్లాడు, ఆడే అడిగి తీసుకో.
చెప్పానా నువ్వే?
నేనైతే ఇక ఉన్న మాట చెప్తున్నా, నేనైతే రెండే వీడియోలు తీసుకున్నా, రెండు వేలు ఇస్తున్నా.
నువ్వు ఎంతసేపు కొట్టినావు అన్న?
ఏం ఫార్టీ ఫైవ్ మినిట్స్.
నేను కొట్టే ఐదు నిమిషాలు అంటున్నా. ఏం తీయాలని చెప్పు.
మా దగ్గరకు వచ్చేసి ఐదే నిమిషాలు వీడియో తీసుకుంటా అని చెప్పి నన్ను మాట్లాడమని చెప్తే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడి, అమ్మ మనోడే నా తమ్ముడే అవుతాడు అన్నట్టు నేను మాట్లాడితే, మనోడు ఈయన ఈయన పక్కనున్న వంశీ ఇద్దరు తీసుకెళ్ళి రాత్రంతా ఉంచుకొని పొద్దుగాల ఆగమాగం చేసి మా వాళ్ళ మమ్మీ మాకు ఫోన్ చేసి అడిగి ఆమె భయపడ్డది, ఉన్నదా ఉన్నాడా నా కొడుకు, చంపేసిండ్రా ఏం కథ అని మమ్మల్ని అడుగుతుంది. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ మేము ఇచ్చినాం కదా.
ఫోన్పే కొట్టేసి నేను కొట్టేది ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు, కానీ నీ దగ్గర వీడియోని ఉండదు.
ఎంత ఎంత అడుగుతావు?
నీకు తెలుసుగా
పది నిమిషాలు అనుకో, ఇక పది నిమిషాలు.
ఎంత ఐదు వందలు ఇస్తాను,
నీ ఇష్టం అన్న, నువ్వు చెప్పు. గింత కట్టప్ప అని చెప్తాను అన్న, మన చిన్న ఛానల్ నాది.
ఇగో ఓ పది పదిహేను నిమిషాలు వీడియో తీసుకుంటాడంట, చిన్న ఛానలే మనకు తెలుసుగా కట్టప్ప.
ఫస్ట్ కొట్టినాకనే చేయమని చెప్పు.
ఒక ఐదు వందలు ఇస్తాడు తీసుకో సరేనా?
కొట్టినాకనే కొట్టినాకనే వీడియో చేయి.
ఇంటికాడనే ఇంటికాడనన్నా లేకపోతే ఇంటి వెనక
పది నిమిషాలు అన్న.
కానీ ఎంతకే?
అటు అటు సైడ్ ముంగట అదే జంగల్ లెక్క ఉంది ఆడ ఆడ చేస్తా సరేనా?
అరే వీళ్ళంతా ఉట్టి వచ్చినావు బ్రో, అదంతా నీకేమో చేయనికే కాదు.
ఏమేమంతా మేము అలా తెలియదని వచ్చినాం. మన లోకలే బ్రో మనది.
సరే సరే, విద్యానే చెప్పిండు, అయిపోయింది.
ఏ రాజు మనది లోకలేగా.
సరే
సరే
రైట్
రైట్ రైట్ మరి రైట్ సరే సరే రైట్ రైట్ అన్న.
అన్న, నేను ఫోన్ చేస్తాను నీకు. రైటా
జర బండి తీస్తే రైట్ అవుతా జర ముంగట
బండి? అరే కొంచెం విద్యానా చెప్పు జరా.
చెప్పినా అదే ఫైనలా. ఇట్లా కట్టప్ప ఏం చెప్తుండో, వీళ్ళందరూ నా దోస్తులే, మనోళ్ళే, అందరు మనోళ్ళే అని చెప్తున్నాడు.
అందరూ ఆడ ఆడ ఎవరెవరు వచ్చిర్రో ఎంత క్లియర్గా విన్నారు కదా కట్టప్ప ఏమంటుండో, అందరు మనోళ్ళే.
అందరు మనోళ్ళే అని చెప్పిండ్రు. ఇప్పుడు రేపు పొద్దున ఏమంటాడంటే మేము ఇద్దరమే వచ్చినా, మాకు ఎంతమంది వచ్చిండ్రో మాకు తెలియదు, మాకు లేదు అనేది తర్వాత చెప్పిండు.
ప్రస్తావన వస్తుంది.
వస్తుంది వస్తుంది గిట. సో ఇదన్నమాట జరిగింది. ఇప్పుడు ఇంకా కంటిన్యూగా చూడండి, మీకు కొంచెం క్లారిటీ అనేది ఇస్తా. రైట్ మా రైట్ బ్రో, రైట్ అన్న.
రైట్ బాయ్.
ఈ కొడుకులకు రోజు చెప్పినా
అగా ఆయనకి దిమాగ్ లేదా అసలు?
మొత్తం గంజా గంజా వాసన వస్తుంది,
ఏ లే గంజాయి కదా మందాగిన
మంద ఏందో వాసన అంటే గుమ్ముతుంది.
వాళ్ళు కట్టప్ప ఎట్లా అనుకున్నాం మనం, ఏమైనా తేడా వస్తే
నేను అదే అనుకున్నా.
వెనకాల బ్యాట్ ఉంది కదా, బ్యాట్ తీసి బ్యాట్ తీసి
కిమ్ముడే. నేను ఏంలే ఇగో గొలుసులు ఇట్లా తెంపిడ వడదెంగి బండి లాకేసిందంటే ఒక్కొక్కరికి పక్క పక్క వలుగుతుంది అనుకున్నా.
డెక్కలకి బ్యాట్ తీసి ఊపినామంటే కథ ఊరికిపోతారు.
నేను మనోని మీద చెయ్యి పడ్డది అని అంటే కథమే, ఇక వేరే లెవెల్ వెళ్ళిపోదాం అనుకున్నా. ఇక నా మొడ్డ ఏమని అనుకున్నా.
ఏటీఎంలు ఏడుంటే నువ్వే చెప్పాలా మరి?
ఇక్కడ ఆపుకోనా, అదే టీమే, అదే టీమే.
మరి చెప్పవు మరి పోతుంటే బండి.
ఏడైనా ఏందా నా ఆపోజిట్ అంతే.
మన బిగ్ బాస్లో తీసుకో, పెద్ద బాస్లో తీసుకో,
మిట్టు ఒక టూ థౌజండ్ విత్డ్రా చేసి తీసుకురా.
పెద్ద మనిషి, పెద్ద బాస్
పెద్ద బాస్ పెద్ద బాస్ తీసుకుందాం. మెల్లగా అటు సైడ్ చూసి తీసుకో. ఇగో double zero double two two thousand కొట్టు.
నా బైక్ ఉండదంటే మెయిన్ ఇప్పుడు ఒక్కొక్క నడుపుతుంటే
తిన్నావా అన్న?
పంపించినావా?
తిన్నావా?
పంపించినావా?
అందరు అక్కనే పంపించిన, ఒక్కరు రాకుండా నాయన వీడియో రాదని చెప్పిన అందరిని పంపించేసిన ఆడికి. అన్న అట్లా కాదు అన్న, నువ్వు ఆలోచించే వే వేరా, నా వే నీకు తెలుసు అన్న. ఒకరు చూసి ఒకరు వచ్చి తప్ప నేను వచ్చినాను కానీ ఒక్కరిది లేదన్న. ఇక్కడ ఎంపీటీసీ ఏం పేరు, ఎంపీటీసీ మనకు తెలిసిన వాళ్ళు అన్న కొంచెము. ఇక వాళ్ళు నేను వచ్చినా అని తెలిసి ఆయన ఫోన్ చేస్తే వీళ్ళందరి దిగిరు, గంత గంతకు మించి ఏం లేదు ఆడ.
సార్.
మొత్తం ఎంపీటీసీ లెవెల్ ఉంది నీదంతా, ఎంపీటీసీ లెవెల్ ఉంది నీదంతా.
అన్న నువ్వు అట్లా అనకన్నా అన్న, ఏదేమున్నా ఒక పద్ధతి రెస్పెక్ట్ అనేది ఒకటి ఉన్నదన్న, నాకు అది నీకు తెలుసు.
అవునవును.
అది అది మనది కాదు, అది అవే మనది కాదన్న.
మీ ఇద్దరే ఉన్నారు కదా ఇప్పుడు, ఇదే బండి మీద వచ్చిండ్రా?
ఇద్దరమే అన్న.
అవునన్నా,
ఇద్దరు ఈ బండి మీద వచ్చిండ్రు అంతే,
అంతే.
అంతే, వాళ్ళు
మిగతా వాళ్ళందరూ వాళ్ళ బండ్ల మీద వచ్చిండ్రు.
మా వాళ్ళు ఇక్కడ అన్న, మాది ఇది ఎంటార్క్.
ఇక్కడోళ్ళే, అంతా ఈ ఊరోళ్ళే. నేను వచ్చి మేము వచ్చినా అని తెలిసి ఆ ఎంపీస్ ఫోన్ చేస్తే వాళ్ళు అట్లా అట్లా అయిపోయింది అంతే.
వాళ్ళు వాడు పంపించిండు అన్నగాడు.
ఓకే.
రాజు మొత్తం రిచ్ అయిపోయిండుగా. తీసుకుంది ఒకటే వీడియో.
నువ్వు ఎంత ఇచ్చినావు? ఇచ్చినావు ఏమన్నా?
ఇయ్యలే.
ఏమన్నా ఇద్దాం అనుకుంటున్నావా లేదా?
ఇస్తానా నేను, ఇయ్యను అంటలే, నేను ఇస్తా అని చెప్పిన. మొన్న ఓందో పంపించిండు, ఆ ఫోన్పే నెంబర్ లేని పంపించిండు అన్న. ఎట్లా కొట్టాలన్నా?
అదే అదే.
లేని దానికి ఎట్లా కొడతారు చెప్పాను ఒక మాట. ఉందని చెప్పి ఇప్పుడు కొట్టి ఇప్పుడే నేను ఇస్తా అని చెప్పినా అన్న ఆయనకు.
సరే ఒక వెయ్యి రూపాయలు అయితే ఇయ్యరాదు.
నేను మళ్ళీ ఫోన్ చేస్తే ఆయన బ్లాక్ చేసిండు.
వీడియో పెట్టిన తర్వాత ఇస్తావా? వీడియో పెట్టిన తర్వాత ఇస్తావా?
ఆల్రెడీ ఓపెన్ అయిందన్న.
వీడియో పెట్టిన తర్వాత అన్బ్లాక్ చేసిండంట.
మనం నేను ముందే అన్న నేను ముందే కొట్టేస్తా, నేను ముందే కొట్టే వీడియో కొడతా, మనకు పైసలు పైసలు ఇస్తే నేను కొడతాను, మనకేం సంబంధం లేదు అన్న.
ముందే పైసలు ఇచ్చేయి మరి ఈసారి, ఎందుకంటే ఆ మనిషి ఇయ్యలేడేమో అన్న టెన్షన్లో.
నేను అరే అన్న నువ్వు
విజయన్న నువ్వు కూడా ఏందన్నా?
ఇగో నేను తీసుకున్నా రెండు వేలు ఇస్తున్నా చూడు, మేము కూడా సాక్ష్యం ఇస్తున్నా, సాక్ష్యం. ఇగో జోబులో పెట్టుకో.
అన్న నన్ను ఉంటే అల్లనే కలిపేస్తున్నావు అన్న.
దగ్గర పెట్టుకోను, దగ్గర పెట్టుకోను చెప్తా
అన్న అన్న విజయన్న నాకు ఏ టైంకి ఇచ్చిండు అడగన్న.
ఇంటి ఇంటి ఇంటికాడ ఇస్తాను నీకు, సరేనా?
ఆయన మనస్ఫూర్తి అడుగు, ఏ టైంకి ఇచ్చిండో నాకు.
రాత్రిపూట ఇచ్చిండా? సరే
రాత్రిపూట ఇస్తే అవుతుందా అన్న?
అన్న.
అవ్వదు అవ్వదు.
అన్న
వాళ్ళు ఏ టైంకి
రాజు
సరే పో, ఆగు ఆగు.
వచ్చారు అడగన్న.
రాజు నువ్వు మీ ఊళ్ళోనే అడిపిస్తా సార్, మీ మేస్త్రిని అడిపిస్తా,
కాదు, నువ్వు నువ్వే టైంకి వచ్చినావు అన్న?
ఏమో
కాదు, నువ్వే టైంకి వచ్చినావు అన్న?
మీ మేస్త్రిని అడి మీ మేస్త్రిని అడిపిస్తా
ఇంకో ఇప్పుడు దించేసి మీరు ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు
కాదు, నువ్వే టైంకి వచ్చినావు చెప్పు.
నాకు ఒక ఐదు నిమిషాలు
తీసుకుంటారు?
ఇప్పుడే, ఇప్పుడు తీసుకుంటాం
అన్న ఫోన్పే ఇప్పుడు కొట్టేమని రేపు నాకు సంబంధం లేదు, పైసలు ముందే ఏమన్నా నేను అట్లా కాదు అన్న.
సరే నేను యూటర్న్ చేసుకుని ఇగో ఈడ వెనకాలే వాళ్ళ గల్లీ తెలుసు కదా.
మనం మాట్లాడదాం మీడ ఆ గీడు ఉంది, ఇట్లా వెళ్ళి రా, నేను గట్ల వెళ్ళి ఎందుకు వస్తున్నావు, వీడికెళ్ళే ఉంది వాళ్ళ ఇల్లు
ఏడికెళ్ళి లే వెనకకి తీలే.
అన్న. వాళ్ళ ఇల్లు
అన్న.
ఆహా యూటర్న్ చేస్తా.
సీనా మా మంచిగా గ్లాస్ ఎక్కి అన్న ఒకటే పని చేయి, నాకు ఒక్క సాయం చేయి అంతే. చక్క వైన్స్ కాడికి కొట్టు,
ఓ నైంటీ వేస్తావా?
ఒక బీర్ ఇప్పి అన్న. చక్క మళ్ళీ నీకు ఆ కొడుకులకి నీ బండి కనిపించదు, ప్లస్ నేను ఆ కొడుకులకి కనిపించదు.
ఏ లే, ఇచ్చేసే వీడియో ఇచ్చేసి, ఏం కాదు ఐదు వందలు ఇస్తాడు ముందే, వీడియో ఇచ్చేసి, వీడియో ఇచ్చేసి ఊకోవా. వాళ్ళు ఏమి ఏమి నిన్ను ఏం బీగేటోళ్ళు కాదు, వాళ్ళకంత సీన్ కూడా లేదు. ఓ వీడియో తీసుకుంటా అంటారు, ఇద్దరే ఉన్నారు కదా, ఇద్దరు మీ ఇంటికాడనే తీసుకోమని చెప్పు, ఇంటికాడ కొంచెం ముంగట్టుకో, ముంగట్టుకు పోయి తీసుకో అంతే. అర్థమవుతుందా? ఇచ్చేసి ఐదు వందలు ఇస్తారు.
లేదంటే ఇంటికాడనే ఇవ్వమని చెప్పు.
ఇంటికాడ బస్ అంతే.
ఇంటికాడికి లేదు బయటికి రాను, ఇంటికాడనే తీసుకో అని చెప్పు.
ఇగో గిన్నె ఉన్నారు వాళ్ళు.
ఉండండి నా అమౌంట్ అది
మీ ఇంటి ముంగనే అవసరం అయితే.
నిన్నేం అనేటోళ్ళు కాదు, నేను చెప్తున్నా, నిన్నేం అనేటోళ్ళు కాదు.
నంబర్ ఆయనకి నంబర్ రాసి.
మీ అమ్మకు కండ్ల ముంగట నేను చూపించాలి ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి దించినా అని చెప్పి.
గదే మరి నీకు నీకు ఆడ నీకు ఆపోజిట్ అవుతాను.
మీ అమ్మకి చేతి మీ అమ్మ చేతిలో పెట్టానా పైసలు? లేకపోతే
అదే ఎవరికి ఇచ్చినా ఒకటే కానీ
వీళ్ళందరూ జయదేపూర్ కస్టమర్సా?
అరే వీళ్ళందరూ ఇగో ఇప్పుడు మన
అదే అదే ఇల్లే ఇల్లే
అనా సుధా
వీళ్ళందరూ మళ్ళీ ఇన్నాగినట్టుగా మొడ్డ.
అదే అదే
ఇంతమంది ఆగుతైతే నేనైతే ఏది కూడా ఇయ్య,
అరే వీళ్ళతోటి ఏంది పరిశాన్ మొడ్డ.
ఏ లే నేను చెప్పేసి ఇప్పుడు కట్టప్పగానికి
ఏది కూడా ఇయ్య. స్కూటీ మీద వచ్చినాడు వచ్చినాడు కూడా ఆడొచ్చిన ఇయ్య. అని చెప్పు అన్న ఫస్ట్, అని చెప్పు ఫస్ట్.
తీసుకో, మీ అమ్మ చేతిలో పెడుతుంది, ఎందుకంటే మళ్ళీ మీ అమ్మ నమ్మాలి కదా, నేను ఇచ్చినా లేదా. నువ్వేమో బీర బీర్ గీర అంటున్నావు.
దాన్ని తాగుతాను.
సో ఇంతవరకు మేము మాట్లాడిందంతా మీరు విన్నారు కదా. ఇప్పుడు రాజుని మేము ఇంటర్వ్యూ తీసుకొని నేను విత్డ్రా చేసిన అమౌంట్ వాళ్ళ మమ్మీకి ఇవ్వడానికి అయితే వచ్చినాను. వీళ్ళు వెన మా కార్ వెనకాలనే ఈ కట్టప్ప అండ్ ఈ పక్కనున్న వంశీ పిల్లగాడు ఇద్దరు అయితే వచ్చిండ్రు అనమాట.
వంశీ అనే పిల్లగాడు
అయితే ఇప్పుడు నేను నేను లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మకు వాళ్ళ అమ్మగారికి నేను అప్పచెప్పి ఆ రెండు వేల పైసలు ఇచ్చేసి, ఇది ఇతను వంశీనా, ఇప్పుడు కట్టప్పని పిలిచి నన్ను రిక్వెస్ట్ చేసిండు కాబట్టి, అరే బాబు నువ్వు ఐదు వందలు తీసుకొని ఇచ్చేసి ఒక వీడియో, వీడు నా తమ్ముడు అసంటోడు, ఇగో నేను చెప్తున్నా చూడండి, నా తమ్ముడు అసంటోడు మనోడే, ఏం కాదు నమ్మొచ్చు అని చెప్పి. అంటే వీడు నాకు ఐదు నిమిషాల కోసం వచ్చిన అన్న, ఐదు నిమిషాల వీడియో చాలు, పది నిమిషాల వీడియో చాలు, నీకు తెలుసు కదా నా యూట్యూబ్ ఛానల్ పడిపోయింది.
బతిమలాడింది కాబట్టి ఇక మేము కూడా సరే అని అంటే వద్దని లేక సరే అని చెప్పేసి అన్నాం అనమాట. ఆడికి వచ్చిన తర్వాత ఇంటికాడనే వీడియో తీసుకోమని కూడా క్లియర్గా చెప్పి మరి మేము వాళ్ళ అమ్మకి రాజునైతే అప్పచెప్పినాం.
సో ఇదే అనమాట జరిగింది. అండ్ ఇక్కడ నుంచి మేము బ్యాక్ వెళ్ళిపోతాం. ఇప్పుడు వాళ్ళకి అప్ప చెప్పేసి మేము బ్యాక్ వెళ్ళిపోతాం. నేను లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మకి ఒక రెండు వేలు ఇచ్చేసి అయితే బయటకు వచ్చేసిన. ఇప్పుడు బ్యాక్కి వెళ్తాం, దాని తర్వాత కూడా చూడండి. రాజు సరే సరే ఇట్లా పోదా?
వద్దా నాకు ఇట్లా అంటే అర్థం చేసుకో
ఆహా కాదు, ఇట్లా వెనక తిప్పనికి రాదు నాకు.
అన్న. ఇట్లా ముంగట తీసుకుంటా వచ్చి అన్న.
ఇట్లా పోలేమన్నా, ఇదంతా జైలు.
ఆపేశారు.
కట్టప్ప టచ్లో ఉంటా నేను.
అన్న.
సరేనా, ఫోన్ చేయి. నేను ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో వీడికి వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నా.
నాకు నీ ఊళ్ళోకి నువ్వు వచ్చినా నాకు ఫోన్ వచ్చింది అన్న, నీకు నీ ఫోన్ కొట్టిన అందుకే.
అవునా, సరే సరే.
రైట్ రాజు, జాగ్రత్త.
ఎట్లా అయితే.
ఏంటి వీడియోనా?
ఓకేనా? ఇప్పుడు ఓపెన్ చేయనా?
వీడియోనా? ఎల్లుండి ఎల్లుండి వస్తుంది, నేను చెప్తా నీకు, ఫోన్ చేసి చెప్తా. సో చూసిండ్రు కదా, ఇది మేము ఇక్కడ నుంచి అయితే మేము వాళ్ళ ఇంట్లో రాజుని అప్పచెప్పించేసి మేము మా మా పని మీద మేము రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. చేస్తే ఇప్పుడు కెమెరాల లాస్ట్లో చూసిన ఇద్దరు వ్యక్తులు వంశీ అండ్ కట్టప్ప, వీళ్ళిద్దరు ఏం చేసిండ్రంటే కట్టప్పని తీసుకొని ఆ రోజు నైట్ బయటికి వెళ్ళిపోయినరు.
కట్టప్ప
కట్టప్పని బయటనే స్టే చేయించిండ్రు. ఏ రూమ్ కాడ తీసుకుపోయినరు, ఎడి తీసుకుపోయినరు మాకు తెలియదు.
మాకు తెలియదు ఈ విషయాలు ఏవి కూడా మాకు తెలియదు అనమాట. అంటే అక్కడ మేము
జయదేవ్ జయదేవ్పూర్లో ఉన్నారా, బయటికి పోయినరా, ఏదైనా రూమ్లో ఉన్నారా మాకు తెలియదు. ఏం తాగిపించిండ్రో ఏం తినిపించిండ్రో తెలియదు. ఇప్పుడు వాళ్ళ అమ్మకు నేను చందు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసి వచ్చినాం.
అప్పచెప్పేసినాం.
ఏమని చెప్పినాము, అమ్మ ఈడనే ఉంచి ఈడనే ఒక అర్ధగంట వీడియో తీసి పంపియండి అయిపోతుంది అని ఈయన చెప్పిండు. నేనేం చెప్పినా, ఏం కాదమ్మా పర్లేదు ఆయనకు వీడియో ఇవ్వచ్చు, ఇవ్వండి ఐదు వందలు ఇస్తాడు తీసుకోండి అని చెప్పిన. ఇప్పుడు ఆమె ఏమనుకుంది, అరే మనోళ్ళే అంటుర్రు కదా సరే పర్లేదులే అని చెప్పి ఆమె రాత్రి దాకా వెయిట్ చేసింది. తొమ్మిది వాళ్ళు ఏ టైం తీసుకుపోయినా మాకు తెలియదు, తొమ్మిది పది గంటల దాకా వెయిట్ చేసింది. రాజు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, తీసుకుపోయినరు, తాగిపించిండ్రో లేదో ఏం చేసిండ్రో లేదో లేదో రాజేమో నాకు తాగిపించిండ్రు అన్న అనేసి చెప్తున్నాడు. మీకు ఇంకో విషయం కూడా తెలుసా, నీకు ఫోన్ పే ఉందా రాజు ఇరవై ఆరో తారీఖు నాడు అంటే ఫోన్ పే లేదంటుండు.
లేదన్నాడు.
ఇంకొకటి చెప్తుండు కదా అన్న ఫోన్ పే లేని నెంబర్ ఇచ్చిండన్న నాకు అనేసి చెప్తుండు కదా.
అక్కడ కార్ కాడ మాట్లాడి చూసిర్రా మీరు, వంశీ అనే పిల్లవాడు.
ఇప్పుడు ఇరవై ఆరో తారీఖు జనవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఫోన్ పే లేదు.
ఫోన్పే లేదు.
కట్ చేస్తే ఇరవై ఏడో తారీఖు నాడు ఫోన్ ఫోన్ పే క్రియేట్ చేసిండ్రు వీళ్ళే.
ఇరవై ఏడవ తారీఖు ఫోన్పే క్రియేట్ అయింది.
ఫోన్ పే క్రియేట్, సరే మంచి పనికి చేసిండ్రా చెడ్డ పనికి చేసిండ్రా అని కన్సిడర్ చేద్దాం, కొద్దిసేపు అయితే అన్ని కన్సిడర్ అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళు క్రియేట్ చేసిండ్రు. ఇక్కడ రెండో విషయం ఏంటంటే వాళ్ళ నాయన మూడు సంవత్సరాల కింద ఒక చెట్టు మీద నుంచి వెళ్ళి పడిపోయిండు.
ఒక అల్ల నేరేడు చెట్టు కిందకి మీదకి కింద పడ్డాడు.
మీద నుంచి వెళ్ళి కింద పడి ఆయన కొంచెం బొక్కలకు ఏమైనా అయిందో అది తర్వాత విషయం. కానీ ఆ వీడియోలో ఏం చెప్పిండు కట్టప్ప, ఆ ముక్కుల పైపులు ఉన్నాయి, కాళ్ళల్లో రాడ్లు ఉన్నాయి అని చెప్పిండు.
మొక్కుల పైపులు ఉన్నాయి, కాళ్ళ రాడ్లు ఉన్నాయి.
సరే ఓకే మంచిదిరా బాబు, నువ్వు తప్పు నువ్వు తప్పు చేయలేదు, నువ్వు మంచోనివి, నేను నేను ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తున్నా.
వాళ్ళ మంచి కోసం చేసిండు అనుకుందాం.
జనాలు అంత పెద్ద లాస్ కూడా అవ్వలేదు, ఒక రూపాయి రెండు రూపాయలు పది రూపాయలు ఇచ్చిండ్రు ఓకే. మరి వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలి కదరా నాయన.
మొత్తం అంటే వచ్చింది వచ్చినట్టు వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేసేయాలి.
నువ్వు ఆ రోజు ఆ రోజు కట్ట తీసుకపోయి వాళ్ళకి ఇచ్చే ఇచ్చేటప్పుడు యాభై వేలు ఉన్నాయని చెప్పినావు. వాళ్ళ మమ్మీ కూడా అదే ఫోన్ చేసి చెప్పింది, యాభై వేలు అని చెప్పింది.
వాళ్ళ అమ్మతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ అమ్మ ఏం చెప్పింది అనేది మా దగ్గర ఉన్నది. ఆ యాభై వేలు ఇచ్చిన అని చెప్పేసి వాళ్ళ అమ్మ అన్నది. కిందనేమో ఆ షార్ట్ వీడియో కింద అరవై ఐదు వేలు అని చెప్పేసి మీరు టైటిల్లో రాసిర్రు. అంటే వాళ్ళ దగ్గరకు వచ్చి ఎవరు ఎంక్వైరీ చేయరు, ఏం జరగదు అని చెప్పేసి మీరు మీరు అపోహపడి మంచిగా స్కామ్ చేద్దామని చెప్పేసి మిగతా పైసలు అయితే నిన్న చూపించినట్టు వీడియోలో స్క్రీన్ షాట్లు ఉన్నాయి, ఫోన్ పే చేసినట్టు ఐదు వేలు ఆరు వేలు.
అదే అడుగుతున్నా, ఒక నిమిషం, అదే అడుగుతున్నా. ఇప్పుడు మరి అదే రోజు నువ్వు పైసలు ఇన్ని పైసలు ఇచ్చే రోజు మరి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఇంకో వంశీ కొట్టు కొట్టుకుండు ఫోన్ పేలా అని చెప్పి చెప్పిండ్రు కదా. మరి ఆ రోజు నువ్వు చెప్పాలి కదరా తమ్మి, నువ్వు పదహారు వేల ఐదు వందల రూపాయలు పలానోడు దెంగిపోయిండు, నేను ఒక్క రూపాయి కూడా దెంగిపోలేదు, ఈ పైసలన్నీ తీసుకొచ్చి ఇస్తున్నా అని చెప్పాలి కదా. అంటే మీకీడ పైసల విషయంలో ఏదో ఏమంటారు ఆడ కొట్లాట జరిగింది. ఇక నీ మీద వాడు, వాని మీద నువ్వు వీడియోలు పెట్టుకొని పబ్లిక్ ని చూత చేస్తున్నారు.
వీని దగ్గరకు వచ్చి వీనితో వీడియోలు చేయించుకున్నారు.
ఇప్పుడు ఫస్ట్ ఏమో వాడు పోయి వీని కట్ కట్టప్ప కానీ తిట్టుమని వాడు చెప్తే కట్టప్ప కానీ ఈడు తిట్టిండు.
కట్టప్పవాడు దొంగ కూడా అన్నాడు.
దాని తర్వాత ఈడొచ్చేసి లేదన్నా వాళ్ళు ఆగిపిచ్చి తిప్పించిండ్రు అని ఏం డ్రామాలు దెంగుతుండ్రా మీరేమన్నా?
బేసిక్గా ఇక్కడ రాజు మాట్లాడిందంతా కూడా వాడు ఒక అమాయకుడు, వానికి అంటే జర అంత నాలెడ్జ్ లేదు కాబట్టి ఎవరు ఎటు చెప్తే అటు మాట్లాడింది తప్ప రాజు ఏం సంబంధం లేదు. ఇలా రాజు నిజంగానే పేదరికంలో ఉన్నాడు, వానికి సహాయం చేసినా మంచిదే. కానీ వచ్చిన పైసలల్లా మీరు సగం అంటే దెంగిపోదామన్న ఆలోచనతో మీరు ఎందుకున్నారు? అంటే యూట్యూబ్లో ప్రజలందరూ పిచ్చోళ్ళు అనుకుంటారా, సోషల్ మీడియాలో జనాలందరూ అవలగాలనుకుంటారా?
వచ్చిందేమో రెండు ఐదు నిమిషాల వీడియో, పది నిమిషాల వీడియో, ఒక సానుభూతి వీడియో తీసుకుంటా అని వచ్చిండ్రు. సానుభూతి ఇప్పుడు వాళ్ళ అయ్య మీద అయ్యిందా సానుభూతి, లేకపోతే కట్టప్ప మీద అయ్యిందా సానుభూతి? ఎవరి మీద తీసుకుందామని చూసుకున్నావో ఇక నువ్వే అర్థం చేసుకో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు మేము జగదేవ్పూర్ వెళ్తున్నాము. ఆ రాజును పట్టుకొని ఎస్బీఐ అకౌంట్కి వెళ్ళి ఇరవై ఆరో తారీఖు నుంచి వెళ్ళి ఈ రోజు టిల్ డేట్ వరకు ఎన్ని స్టేట్ ఎన్ని ట్రాన్సాక్షన్లు అయితే అయినాయో, డెబిటెడ్ ఎంత, క్రెడిటెడ్ ఎంత అన్ని తీస్తాము.
స్టేట్మెంట్ తీపిస్తాం.
దాని తర్వాత ఆ విషయం అసలు వదిలిపెట్టాం. ఎన్ని పైసలు వస్తే అన్ని పైసలు వాళ్ళిద్దరితోనే కట్టిస్తాం. తక్కువ వస్తే అవసరమైతే చేతిలో మేము పైసలు పెడతాం, ఎందుకంటే మేము స్టాండ్ తీసుకుంటున్నాం కాబట్టి. అంటే తక్కువ వస్తే అంటే ఇప్పుడు అరవై వేలే వస్తుంది, అరవై వేలు వస్తే వీళ్ళు డెబ్బై వేలు ఇచ్చిండ్రు అనుకో, ఈ పదివేలు వీళ్ళు ఇద్దరికి పంచుతాం. లేదు లక్ష రూపాయలు వస్తే వీళ్ళు యాభై వేలు ఇచ్చి యాభై వేలు దింపారు అనుకో, వీళ్ళతో కట్టిస్తాం.
ఇంకొక విషయం ఇంకొక విషయం కన్సిడర్ చేయాలి ఏంటంటే, మంచి సానుభూతితో వీడియో చేసిండు, వీడియో చేసిన తర్వాత వాళ్ళకి వాళ్ళకి కొట్టడం లేని తర్వాత వీడియో చేసిండు. అంటే సహాయం చేద్దాం అనుకున్నది ఈడే, మళ్ళీ దాని తర్వాత ఆహా వాళ్ళకి వాళ్ళకి మంచి అంటే మంచి జరగకపోతే మళ్ళీ వీడియో చేసిండు. అరే ఇప్పుడు మీరు అరే దొంగలు ఉన్నారు మొత్తం యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ.
ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా ఒకటే విషయం, ఇప్పుడు మేము వెళ్ళి ఎవడైతే బెదిరిస్తుండని చెప్పిండో ఆ వంశ అనే పిల్లగాడు నిజంగానే బెదిరిస్తుండా, అక్కడనే ముఖం ముంగటనే పిలిచి మాట్లాడతాము. ఇంకొకసారి వాళ్ళ జోలికి రాకుండా చేస్తాము. ఇంకొకసారి వీళ్ళ జోలికి రాకుండా చేసేదే మా పని ఏర్పాటు అనమాట. అండ్ ఇప్పుడు టోటల్గానైతే మీకు విషయం అంతా అర్థమైంది కదా, అసలు ఏం జరిగింది, ఏం కథ, ఏం జరుగుతుంది యూట్యూబ్లో అనేది. సో ఫైనల్ ఇదనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము, మీకు నెక్స్ట్ వీడియోలో క్లారిటీ అయితే వస్తుంది.